నర్సంపేట నియోజకవర్గం చెన్నారావుపేట మండలంలోని పదహారు చింతల తాండాలో దారుణ హత్య చోటు చేసుకుంది. ప్రియురాలు ఇంటి మీదకి అర్ధరాత్రి తల్వార్తో దాడికి తాల్పడ్డ పాల్పడ్డాడు ప్రియుడు మేకల నాగరాజు. అర్ధరాత్రి ఇంటి ముందు నిద్రిస్తున్న బానోతు సుగుణ, బానోతు శ్రీను అనే భార్యాభర్తలను తల్వార్తో హతమార్చారు మేకల నాగరాజు. నాగరాజు ప్రేమకి అమ్మాయి తల్లిదండ్రులే అడ్డంగా ఉన్నారనే భావనతో అర్ధరాత్రి రెండు గంటలకి వారిని హతమార్చినట్లుగా స్థానిక ప్రజలు చెప్తున్నారు. ప్రియురాలు దీపిక తన సోదరుడు మదన్ లాల్ సీరియస్ గా ఉన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
జనవరిలో లవ్ మ్యారేజ్. అమ్మాయి కాలేజీకి పోయిందట, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తుంది అమ్మాయి. కాలేజీకి పోతా అంటే మధ్యలోకెళ్ళే తీసుకొని వెళ్ళిపోయిండు. మధ్యలోకెళ్ళే తీసుకొని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్న తర్వాత మనం కేసులు పెట్టినాం. పెట్టిన తర్వాత మనకాడ శ్రీనివాస్ ఎస్ఐ గారు ఉండే, ఆయన అగ్రిమెంట్ చేసిండు, ఇప్పటి నుండి అమ్మాయి జోలికి పోవద్దు, అమ్మాయికి ఇది చేయొద్దని. అప్పటి నుండి ఈయన కసి పెట్టుకొని రాత్రి పన్నెండు పన్నెండున్నరకు వచ్చి ఇక నరకుడే మొదలుపెట్టి కత్తి, అది పెద్ద కత్తి ఉండే, తర్వాత టైప్ ఇవే రోడ్ల మీద మూతితోటి ఉంటాయి చూసిన, ఆడ ఎరకల దగ్గర ఉంటాయి అలాంటి కత్తి.
దేనితో కొట్టిండు నరికిండు? తల్వార్. ఆ. ఆ.
ఈడ బయట పడుకున్నారు వాళ్ళు.
ఆ.
బయట పడుకున్న విషయాన్ని చేసి అంతే.
ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు?
ఆ?
పిల్లాని పేరు ఏం పేరు?
ఆయన మేకల బన్నీ,
ఆ అమ్మాయి అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఒక టూ మంత్స్ ఉన్నారు. టూ మంత్స్ తర్వాత విడిపోయిండు. విడిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి విడగొట్టింది అన్న ఉద్దేశంతో వాడు కసితోటి చంపిండు అమ్మా నాన్న
వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని.
ఇద్దరిని.
ఎందుకు? ఇప్పుడు ఏ రాత్రి వచ్చిండు? ఎన్ని గంటలకు వచ్చిండు?
రాత్రి two o'clock two o'clock వచ్చి మేకల
two ఓ clock వచ్చిండు.
బన్నీ
బన్నీ.
మేకల రమేష్ వాళ్ళ నాన్న.